హాయ్ అండి, నా పేరు సావిత్రి. నేను వైజాగ్లో చిన్న రెస్టారెంట్ పెట్టుకుని భార్యాభర్తలిద్దరం కలిసి పనిచేస్తూ మరో ఇద్దరికి నా హోటల్లో పని కల్పించి వారికి జీవనోపాధినిస్తూ సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాను. ఒకరోజు నా రెస్టారెంట్ ఎదురుగా ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారులోంచి ఒక వ్యక్తి దిగి నా రెస్టారెంట్లోకి వస్తున్నారు. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే నా రెస్టారెంట్లో ఇంతకు ముందు ఎప్పుడు కూడా కారులో వచ్చి తిని వెళ్ళిన కస్టమర్ ఎవరు లేరు. తరువాత ఆ కస్టమర్ని చూస్తే బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా కనిపిస్తున్నాడని కొద్దిగా పరిశీలనగా చూశాను. అతనే నేను అనుకున్నది నిజమే అని నిర్ధారించుకుని అతనికి ఎదురుగా వెళ్లి స్వాగతం పలికాను. అతను నన్ను గుర్తుపట్టలేదు, కానీ నేను మాత్రం అతనికి ఏం కావాలో తెలుసుకుని సకల మర్యాదలు చేశాను. తర్వాత తన పిఏ నా దగ్గరికి వచ్చి బిల్ ఎంత అయిందో చెప్పండి అని అడిగాడు. నేను బిల్ ఏం లేదండి అని చెప్పాను. అతను ఆశ్చర్యపోయి లేదా, ఎందుకు అని అడిగాడు. నేను ఇంత సంతోషంగా నా జీవితాన్ని గడపడానికి గల కారణం ఆ సారేనండి అని చెప్పాను. నేను చెప్పిన మాట అతనికి వినబడి నా దగ్గరకు వచ్చి నేను మీకు ఏం హెల్ప్ చేశాను అని అడిగారు. నేనేనండి సావిత్రిని, త్రీ ఇయర్స్ బ్యాక్ మీకు కలిశాను అని చెప్పాను. అప్పుడే అతను ఓ సావిత్రి నువ్వా, బాగున్నావా అని అడిగారు. ఆ రోజు మీరు చెప్పిన మాటలు, చేసిన సహాయంతో ఈ చిన్న రెస్టారెంట్ పెట్టుకుని పెళ్లి చేసుకుని నా జీవితాన్ని గడుపుతున్నానండి అని చెప్తూ ఇతనేనండి నా భర్త అని నా భర్తని పరిచయం చేశాను. ఓ అలాగా అని చెప్తూ చాలా మంచి పని చేశావు సావిత్రి, నాకు చాలా సంతోషంగా ఉంది అని తన పోకెట్లోంచి కార్డు తీసి నా చేతిలో పెడుతూ నీకు ఏ అవసరం వచ్చినా కాల్ చేయమని చెప్పి వెళ్ళిపోయారు.
మూడు సంవత్సరాల క్రితం సావిత్రి జీవితం ఎలా ఉండేది, అతనితో ఆమెకు పరిచయం ఎలా కుదిరిందన్నదే ఈ స్టోరీ. దయచేసి చివరి వరకు వీడియో చూడండి, అప్పుడే మీకు నచ్చుతుంది. ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు చేరుతాయి. చివరిలో లైక్ చేయడం మర్చిపోకండి.
నాది విశాఖపట్నం దగ్గరలో చిన్న పల్లెటూరు. నాకు ఓ అక్క కూడా ఉంది. మా నాన్నగారు సైకిల్ మీద బట్టలు మూట పెట్టుకుని ఊరూరు తిరుగుతూ బట్టలమ్ముతుంటారు. రోజంతా తిరిగి సాయంత్రానికి బాగా అలసిపోయి వచ్చి అలా కుర్చీలో కూర్చుంటూ రాజ్యం రాజ్యం అని మా అమ్మను పిలిచి రోజంతా సైకిల్ మీద తిరిగి కష్టపడి అమ్మి తెచ్చిన డబ్బు అమ్మ చేతిలో పెట్టేవారు. అలా అరకొరగా వచ్చే డబ్బుతో చాలా జాగ్రత్తగా మా అమ్మ మా కుటుంబాన్ని నడిపించేది. అలా అంతవరకు సంపాదించిన డబ్బుతో మా అక్కకు మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేశారు. దేవుడి దయవల్ల తను అత్తవారింట్లో సుఖంగానే ఉంటుంది. ఇంకా నా విషయానికొస్తే మా అమ్మ నాన్న నా పెళ్లి చేయడానికి చాలా కష్టపడ్డారు. నేను అత్తవారింటిలో అడుగు పెట్టాను. ఇంకా అప్పటి నుంచి నాకు కష్టాలు మొదలయ్యాయి. నా భర్త ప్రతిరోజు మద్యం సేవించి ఇంటికి వచ్చేవాడు. నన్ను కొట్టి వేధిస్తూ రాక్షస సంసారం చేసేవాడు. తల్లిదండ్రులు దగ్గర నా కష్టం చెప్పుకుందామనుకుంటే వాళ్లకు వయసు అయిపోవడంతో బ్రతుకుజీవుడా అని కాలాన్ని గడుపుతున్నారు.
పోని అక్కతో చెప్పుకుందామంటే దాని సంసారంలో చిచ్చు పెట్టేదానిని అవుతాను. అందుకే నా కోరికలు గాని నా అభిప్రాయాలు ఎవరికీ చెప్పుకోలేక కాలం గడుపుతున్నాను. అంతలో నా భర్త ప్రతిరోజు మద్యం సేవించడంతో తీవ్రమైన అనారోగ్య పాలై చనిపోయాడు. నేను ఒంటరిదాన్ని అయిపోయాను. తర్వాత మా నాన్నగారు ఆరోగ్యం కూడా బాగా క్షీణించిపోవడంతో వారిని చూసుకునే బాధ్యత కూడా నాదే కావడంతో రోజువారీ కూలీ పనికి వెళ్లేదాన్ని. ఆ వచ్చే డబ్బులు మా నాన్న మెడిసిన్స్ కి కూడా సరిపోయేవి కాదు. అలా నా జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారిపోయి ఏం చేయాలో తోచిన పరిస్థితిలో ఉన్నాను. అప్పుడే నాతో పనిచేసిన ఆమె నాకు చిన్న సలహా ఇచ్చింది. తనకి డబ్బు అవసరమైనప్పుడల్లా కాల్ గర్ల్గా చేస్తానని, అలా వచ్చే డబ్బుతో నా అవసరం తీర్చుకుంటానని అని చెప్పి, నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, కాల్ గర్ల్గా చేస్తే నీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పింది. నేను అతి ఉత్సాహంతో కాల్ గర్ల్ అంటే ఏంటి, మనం ఏం పని చేయాలి అని అడిగాను. ఏమీ లేదు, రాత్రిపూట మంచం మీద భర్తకు ఇచ్చే సుఖాన్ని మనం అక్కడ ఇవ్వాలని చెప్పింది. అలా చేయడం తప్పు కదా అని నేను అన్నాను. తను నన్ను కొద్దిగా మోటివేట్ చేయడంతో అలా చేయడం తప్పని తెలిసినా నాకు కూడా కొంత డబ్బు వస్తుందని, నా అవసరాలు తీరుతాయి అని నేను సరే అని చెప్పాను. ఇంకా అప్పటి నుంచి పూర్తిగా కాల్ గర్ల్గా మారిపోయాను. అలా రోజు వచ్చే వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ వచ్చింది. అది చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. నాకు ప్రతిరోజు వచ్చే మెసేజ్లు వందకి వంద మంది నీ రేటెంత, నైట్ అంతా ఉంటావా, పగలంతా ఉంటావా అని మర్యాద లేకుండా అసభ్యకరంగా వచ్చే మెసేజ్లు చూశాను. కానీ ఈ మెసేజ్ ఎలా ఉందంటే, మీరు నాతో ఇరవై నాలుగు గంటలు భార్యగా ఉంటారా అని ఉంది. మాలాంటి వారికి కూడా ఎంత మర్యాదగా గౌరవించేవారు ఉంటారా అని నాకు అనిపించినా, సరేలే ప్రతి మగవాడు చెప్పే మాటలు ఇవే కదా అని నా మనసులో అనుకోని ఎప్పుడు రావాలి అని అడిగాను. ఈ ఆదివారం ఎనిమిది గంటలకు నేను నిన్ను పికప్ చేసుకుంటాను అని చెప్పాడు. ఆదివారం రానే వచ్చింది. ఈ రోజు ఎందుకో నా మనసుకి అందంగా తయారవ్వాలని అనిపించింది. అతను నా భార్యగా రావాలి అన్నందుకేమో. వెంటనే బీరువాలో ఉన్న పట్టుచీర తీసి కట్టుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని అతని కోసం వెయిట్ చేస్తున్నాను. అతను మోటార్ సైకిల్ మీద చెప్పిన టైంకి వచ్చి నన్ను వెనుక సీట్లో కూర్చోమన్నాడు. అతని భుజం మీద చేయి వేసి సపోర్ట్ తీసుకుని వెనుక సీట్లో కూర్చున్నాను. బైక్ నెమ్మదిగా రోడ్ మీద పోతుంది. ఇంతకు ముందెప్పుడు నా భర్తతో గాని మరి ఏ మగాడితో కానీ నేను బైక్ మీద ప్రయాణం చేయలేదు. అందుకే మనసులో ఏదో తెలియని ఆనందం కలిగింది. అంతలో అతను రిర్వ్యూ మిర్రర్లో నన్ను చూస్తూ పిలిచి మీ పేరేంటి అని అడిగారు. సావిత్రి అని చెప్పాను. ఓహో, మీరు సినీ యాక్టర్ సావిత్ర అని సరదాగా ఆట పట్టించాడు. కాదండి, ఒత్తి సావిత్రినే అని చెప్పాను. ఏదేమైనా మీరు చాలా బా ఈ మాట అందరూ అనేదే అని నా మనసులో అనుకోని బయటికి మాత్రం thanks sir అని చెప్పాను.
నన్ను సార్ అని పిలవద్దని, నా పేరు ప్రసాద్ అని చెప్పి ఇలా అమ్మాయితో కలిసి హోటల్ గదికి వెళ్లడం మొదటిసారి కాబట్టి ఆతృతగా పని కాని చేయటం నాకు ఇష్టం లేదు. నీకు ఇది కొత్త కాకపోవచ్చు కానీ స్త్రీ పురుష కలయిక అనేది ఒక అద్భుతమైన మధుర క్షణాలు. భాగస్వామి అభిరుచులు తెలుసుకుని ఆ సమయాన్ని గడపాలని నాకుంది. ఈ రోజుకి నీ భర్తగా, బాయ్ ఫ్రెండ్గా అనుకోని నీ మనసులో ఉన్న తీరని సరదాలు గాని కోరికలు ఏమైనా ఉంటే చెప్పు, ఈ రోజు నేను తీరుస్తాను అని చెప్పారు. నా ఇన్ని రోజుల వేశ్య వృత్తి ప్రయాణంలో ఈ రోజు నీ శరీరం నా సొంతం, నేను చెప్పినట్టు చేయాలని, నొప్పి బాధ అని చెప్పి నా సంతోషాన్ని పాడు చేయకని అవమానపరిచే మగాళ్లను చూశాను. కాని స్త్రీ అంటే మంచి అభిప్రాయం ఉన్న మగాడు ఇతనేనని నా తనువు పులకరించిపోయి నా మనస్సు ఇతన్ని కోరుకుంటుంది. నా రెండు చేతులతో తన నడుము చుట్టి పట్టుకున్నాను. నేను అలా పట్టుకోవడంతో నా గుండె భాగం తన వీపుకు హత్తుకుంది. ఇలా అయితే నేను బండి నడపటం కష్టమేమో కాని అలా పట్టుకోవడం నీకు ఇష్టమైతే అలానే పట్టుకో అని చెప్పాడు. అలా బైక్ మీద గుడికి వెళ్లి దైవ దర్శనం చేసుకుని తరువాత ఐనాక్స్ థియేటర్లో సినిమా చూసి షాపింగ్ చేసి రోజంతా తిరిగి వచ్చి కొంత సమయం సాగర తీరంలో కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పుకుని రాత్రి తొమ్మిది గంటలకు హోటల్ రూమ్కి చేరుకున్నాం. అతని మాటలకి ప్రవర్తనకి నా తనువంతా పులకరించిపోయి తన మీద మధురమైన కోరిక పెరిగింది. ప్రసాద్ స్నానం చేసి రావడంతో శరీర దృఢత్వాన్ని చూసి ఈ రాత్రంతా నాకు స్వర్గమే అని నాలో నేను మురిసిపోయాను. నేను కూడా స్నానం చేసి టవల్ చుట్టుకుని రావడంతో నా మెడ నుంచి జారుతూ వస్తూ వక్షోజాలు మధ్యలో మాయమవుతున్న నీటి బిందువులను తన చేతి వేళ్లతో స్పర్శిస్తూ నెమ్మదిగా తన కౌగిట్లో బంధించి నా చెంపల మీద మెడ వెనుక భాగంలో ముద్దుల వర్షం కురిపించాడు. ఆ ముద్దులతో నాలో అలజడి పెరిగింది. నెమ్మదిగా మా ఇద్దరి మధ్యలో ఉన్న టవల్ జారిపోవడంతో గాలి కూడా దూరనంతగా అల్లుకుపోయి అలా రాత్రంతా తన సాహచర్యానికి సహకరిస్తూ తనలో కలిసిపోయాను. నాకు మాత్రం ఈ కాలం ఇప్పటితో ఆగిపోతే బాగున్ను అనిపించింది. సావిత్రి ఇలాంటి జీవితం మంచిది కాదు అని చెప్పి ఏదైనా వ్యాపారం చేసుకోమని చెప్పి ఎప్పుడు నేను చూడనంత డబ్బు నాకు ఇచ్చి వెళ్లారు. ఆ డబ్బుతో చిన్న హోటల్ పెట్టుకుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాను.
గమనిక: ఈ కథ కేవలం కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి కాదు.